సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అన్నా అన్నా అన్నా
చేయండి. ఐదవ తారీఖు జరిగే జరిగిపోయే ఫీజు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఐదవ తేదీన జరిగేటువంటి కార్యక్రమాన్ని విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న ఫీజు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న ఫీజు వెంటనే.
ఈ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూటమి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఈ నెల ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్ళి నిరసన చేపట్టి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది ఐదవ తారీఖున. మరి ఈ కార్యక్రమానికి విద్యార్థి లోకానికి అండగా నిలబడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ విద్యార్థి సంఘాల నాయకులను ఆహ్వానించగా విద్యార్థి సంఘాల నాయకులు చాలామంది మేము సైతం విద్యార్థులకు అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాకు వారి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇచ్చేసినందుకు వివిధ విద్యార్థి సంఘాల నాయకులకి ఏఐఎస్ఎస్బి జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్ముడు పృథ్వీకి, అదేవిధంగా పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు నరేంద్రకి, గిరిజన విద్యార్థి సమాఖ్య మల్లికార్జున నాయక్కి, అదేవిధంగా లక్ష్మీపతికి, ఏఐఎస్బి జిల్లా అధ్యక్షులు జగదీష్కి, అదేవిధంగా ఎస్విఎస్ఎఫ్ సంబంధించినటువంటి కమిటీ వారికి హర్షాకి, చక్రీకి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైనటువంటి చంద్రాకి, కైలాస్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది ఆర్గనైజేషన్స్ వాళ్ళకందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకరికొకరం కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి విద్యార్థి లోకానికి అందరికీ అండగా ఉందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దలు కావచ్చు, ఒక మాట చెప్పేవాళ్ళు, నేటి విద్యార్థులే రేపటి మన భవిష్యత్తు అని. వాస్తవంగా అది చాలా మనం చూస్తూ ఉన్నాం, నిరూపితమైంది. ఈ సమాజంలో ప్రతినిత్యం ప్రతిరోజు చదువుకున్నటువంటి వ్యక్తుల యొక్క విలువ ఏ విధంగా ఉంది ఈ సమాజంలో, చదువు లేనటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేసి స్వయంగా మన కళ్ళ ముందర మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో దాదాపు విద్యార్థులు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పదకొండు పన్నెండు సంవత్సరాలు వాళ్ళ జీవితంలో ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి నిద్రలేని రాత్రులు గడిపి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పై చదువులకు ఎప్పుడెప్పుడా ఉన్నత శిఖరాలకి చేరుకోవాలి, ఎంబీబీఎస్లు చేయాలి, ఇంజనీర్లు కావాలి, బీటెక్లు చదవాలి, పెద్ద పెద్ద డిగ్రీలు చదవాలి, ఎప్పుడెప్పుడు మా తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి పిల్లలు. కాకపోతే వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల పట్ల, వారి కుటుంబ పరిస్థితుల పట్ల వేలాది మంది విద్యార్థులు పై చదువులు చదవలేక చదువులు భారమై ఆర్థిక ఇబ్బందులతో వారి జీవితాలతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పోగొట్టుకొని ఎక్కడెక్కడో మెట్రోపాలిటన్ సిటీలు లాంటి ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో చిన్న చిన్న ఫ్యాక్టరీలలో వాచ్మెన్ పనులు, అటెండర్ పనులు, కూలి పనులు చేసుకొని జీవన పోరాటం సాగించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చదువుకి పేదరికం అడ్డు రాకూడదు, అసమానతలు లేనటువంటి సమాజం నిర్మించాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని చేపట్టి ప్రవేశపెట్టి పేదలను హక్కున చేర్చుకొని మీరు చదవండి, మీ వెనకాల ఈ పథకం శాశ్వతంగా ఉంటుంది అనేసి నిరూపించి ఈ ఈ రోజుల్లో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రతి చోట సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు అంటే దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ పథకం. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరొక అడుగు ముందుకు వేసి విద్యా విప్లవాన్ని సృష్టించినటువంటి ఈ విద్యారంగంలో ఒక సృష్టికర్త. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే, విద్య వల్లనే సమాజంలో ఉన్నటువంటి అనాగరికతను రూపుమాపుతాం, పేదవాడి అభివృద్ధి విద్య ద్వారానే సాధ్యమవుతుందని నమ్మినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.